Hello నమస్తే, నేను journalist ynr. Tirumala Tirupati దేవస్థానం గురించి దుష్ప్రచారం చేస్తున్నారు, సోషల్ మీడియాలో తప్పుడుగా ప్రచారం చేస్తున్నారు, తప్పుడు వార్తలు రాస్తున్నారు. T T D chairman B R Naidu, T T D E O Syamala Rao ఈరోజు మాట్లాడుతున్న మాటలు. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి సోషల్ మీడియాలో తప్పుగా మాట్లాడుతున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి సోషల్ మీడియాలో కావాలని తప్పుడుగా ప్రచారం చేస్తున్న వాళ్ళపైన కేసులు పెట్టాలి. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని, పవిత్రతని దిగజార్చే వాళ్ళని ఏమాత్రం ఉపేక్షించకూడదు. అయితే ఎవరిని ఉద్దేశించి మీరు ఈ వ్యాఖ్యలు చేశారు? ఎవరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు? ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారు? Syamala Rao గారు మాట్లాడుతున్నారు, ఈఓకి చైర్మన్కి మధ్య గొడవలు ఉన్నాయని రాస్తున్నారు. ఈఓ గారు చైర్మను మిగతా టీం మధ్య సమన్వయం లేదు అని రాస్తున్నారు, ఇది సరైంది కాదు అంటున్నారు. ఈఓని చైర్మన్ మధ్య గొడవ జరిగింది, వాగ్వాదం జరిగింది, సాక్షాత్తు ముఖ్యమంత్రి సమక్షంలోనే జరిగింది. నువ్వు నువ్వు అంటూ ఒకరినొకరు సంబోధించుకున్నారు అంటూ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీని భుజాలపై మోస్తున్న ఓ పత్రిక మొదటి పేజీలో తాటికాయంత అక్షరాలతో రాసింది. సో బహుశా ఇది దుష్ప్రచారం అని మీరు భావిస్తున్నారా? ఇది మీరు దుష్ప్రచారం అని భావించే క్రమంలో ఇది దుష్ప్రచారమే అయితే ఆ పత్రిక పైన చర్యలు తీసుకోగలరా? ఆ పత్రిక పైన కేసు పెట్టగలరా? సమన్వయ లోపం ఉంది అని రాసింది ఆ పత్రికే. మీరు చైర్మన్ని నువ్వు అని సంబోధించారు అని రాసింది ఆ పత్రికే. చైర్మన్ మిమ్మల్ని నువ్వు అని సంబోధించారని రాసింది ఆ పత్రికే. మీ మధ్య సమన్వయం లేదు, ముఖ్యమంత్రి సమక్షంలోనే ఈ స్థాయిలో గొడవ పడే స్థాయికి అధికారులు వెళ్ళిపోయారని రాసింది ఆ పత్రికే. సో ఆ పత్రిక పైన ఏం చర్యలు తీసుకోబోతున్నారు? ఇది తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతకో, తిరుమల తిరుపతి దేవస్థానంపై జరుగుతున్న తప్పుడు ప్రచారంగానో చూడాల్సిన అవసరం లేదా? అటువంటి ప్రచారంగా చూడాల్సిన అవసరం కనపడట్లేదా? అటువంటి తప్పుడు ప్రచారంగా ఎందుకు మీరు దాన్ని చూడలేకపోతున్నారు? సోషల్ మీడియా అనే పేరు ఎందుకు పెడుతున్నారు? సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం అని ఎందుకు అంటున్నారు? సోషల్ మీడియాలో అటువంటి ప్రచారం చేసే వాళ్ళపైన చర్యలు తీసుకోండి. కానీ మీ ప్రధానమైన మీడియా, మిమ్మల్ని మోస్తున్న మీడియా, మీరు మాది అనుకుంటున్న మీడియానే తిరుమల తిరుపతి దేవస్థానం గురించి వార్తలు రాస్తోంది. అటువంటి మీడియానే అక్కడ టోకెన్ల సిస్టమ్ గత వైసీపీ సర్కార్ తీసుకురావడం వల్లే మొత్తం ఇదంతా జరిగింది అని రాసింది. సో అప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకుంటారా? వాళ్ళపైన ఏం చర్యలు తీసుకున్నారు? సో టీటీడీ పైన తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని ఉపేక్షించొద్దు. కానీ మన వాళ్ళు ఏం మాట్లాడినా పర్లేదు, మన వాళ్ళు ఏం రాసినా పర్లేదు, వేరే వాళ్ళు మాత్రం ఏం మాట్లాడొద్దు అంటే సరైంది కాదు కదా. పైగా ఈవో Syamala Rao అక్కడ ప్రాపర్గా యాక్ట్ చేయలేదనే విషయాన్ని సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రజల సమక్షంలో ఓపెన్గా ఆయన ఒక మైక్ పెట్టుకొని, కెమెరా పెట్టుకొని మాట్లాడారు. మీరు ఎగ్జిక్యూటివ్ అథారిటీగా మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం ప్లాన్ చేశారు అంటూ ఓపెన్గా సీరియస్ అయ్యారు. సో దాన్ని బట్టి ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా సమన్వయం లేదు అని. ముఖ్యమంత్రి గారు సమన్వయం లేదు అని చెప్పిన మాటనే కదా అందరూ మాట్లాడుతోంది. ఇది కాకుండా ఇంకెవరు తప్పుడు ప్రచారం చేశారు? ఇది కాకుండా ఇంకెవరేం మాట్లాడారు?
సో మీరు కొట్లాటలు మీరు కొట్లాడండి, మీ గొడవలు మీరు పడండి. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మీడియా పైన తోసేసే కార్యక్రమం సరైంది కాదు. మీరు దేవుడి సన్నిధిలో ఉన్నారు. దేవుడి సన్నిధిలో ఉండి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు అక్కడ దేవుడి కోసం పనిచేయడం కోసం మాత్రమే వెళ్ళారు. భక్తులకు కావలసిన సౌకర్యాలు కల్పించడం కోసం మాత్రమే ఉన్నారు. భక్తులకు సౌకర్యాలు కల్పించడం కోసం మాత్రమే అక్కడ ఉండి దేవుడికి సంబంధించిన కైంకర్యాలకు, ఆస్తులకు కస్టోడియన్గా ఉండాల్సిన బోర్డు, ఈవో, మిగతా యంత్రాంగం అంతా మీ మీ పర్సనల్ ఈగోలకు పోయి మీ మీ పర్సనల్ ఈగోలకు పోయి దేవుడి ప్రతిష్టని మసకబారేలా చేస్తోంది మీరు కాదా? మీరు ఎందుకు కాదు? దానికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? దేవుడి సమక్షంలో దేవుడి దర్శనానికి వచ్చిన ఒక ఆరుగురు చనిపోవడానికి మీరు ఎందుకు కారణం కాదో సమాధానం చెప్పగలరా? దానికి కారణమైన మీ పైన కేసులు ఎందుకు పెట్టకూడదో సమాధానం చెప్పగలరా? ఎవరో తప్పుగా మాట్లాడారు కేసులు పెడుతున్నాం అంటున్నారు కదా, తప్పుగా మాట్లాడితేనే కేసులు పెడితే ఆరుగురు ప్రాణాలు పోవడానికి కారణమైన తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వాహకులపైన ఏం కేసులు పెట్టాలి? ఎందుకు కేసులు పెట్టకూడదు చెప్పగలరా? బాధ్యత కాదా మీది? మీడియా వార్తల కారణంగా చనిపోయారు అక్కడ. మీడియా అటువంటి వార్తలు రాసే అవకాశాన్ని మీరు ఇవ్వలేదా? వీటన్నిటికి కూడా చైర్మన్, ఈఓ ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా సిన్సియర్ అప్పీల్, తప్పుడు ప్రచారం టీటీడీ పైన ఎవరు చేసినా ఉపేక్షించాల్సిన అవసరం లేదు, ఉపేక్షించకూడదు కూడా. కానీ కొంతమంది చేస్తే బాగానే ఉంటుంది మీకు, వాళ్ళని మాట్లాడలేరు, సోషల్ మీడియా అని ఒక మాట అనేస్తా అంటే మాత్రం అది సరైంది కాదు. దేవుడి సన్నిధిలో కూర్చొని మళ్ళీ మీరు తప్పుడుగా వంకరగా ఆలోచిస్తున్నట్లు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.